Hi everyone, welcome to Latha diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే హనుమజ్జయంతి సందర్భంగా సువర్చలాదేవి అలాగే హనుమాన్ల కళ్యాణ మహోత్సవం అయితే జరిగిందండి మా ఆంజనేయ స్వామి గుళ్ళో. ఆ వీడియో అయితే మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. హనుమాన్ కళ్యాణం అస్తమానం మనకు దొరకదు కదా, తప్పకుండా మీ అందరూ ఈ వీడియో చూసి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ కూడా చేయండి. ఆ హనుమంతుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హనుమాన్. వీడియో మొత్తం చూడండి.
ఉంటారు. ఆయన దగ్గరకు వెళ్ళి ద్వారకలో నీ రాక కోసం నీ రామచంద్రుడు ఎదురు చూస్తున్నారు అని చెప్పవయ్యా గరుత్మంత అని చెప్పేసి గరుత్మంతుణ్ణి హిమాలయాలకు పంపించాట ఆ కృష్ణుడు. అలాగే చక్ర పెరుమాళ్ళని ఎవరైతే నా దర్శనార్థం వస్తారో వారిని అంగీకరించక ద్వారము దగ్గరే ఉండి చక్ర పెరుమాళ్ళ కంటే స్వామివారి యొక్క అస్త్రమైనటువంటి చక్రానికి చెప్పారట. అలాగే రుక్మిణీదేవికి నువ్వు సీతాదేవిగా అలంకారమయ్యి నా అంతఃపురంలో ఉండు అని చెప్పేసి చెప్పాట శ్రీకృష్ణ పరమాత్మ. యథావిధిగా గరుత్మంతుడు హిమాలయాలకు చేరుకున్నట్ట. అక్కడ రామనామ స్మరణ చేస్తున్నటువంటి ఆంజనేయుణ్ణి చూసి, ఆంజనేయ, ద్వారకలో శ్రీరామచంద్రుడు నీ యొక్క రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, నన్ను నిన్ను కూడా పెట్టుకుని తీసుకురమ్మన్నారు అని చెప్పి అన్నట్ట గరుత్మంతుడు. ఆ వెంటనే ఆంజనేయ స్వామి గరుత్మంతుడితో పాటు పయనమయ్యారట. ఎంత చూస్తున్నా సరే గరుత్మంతుడు వేగాన్ని మించి ప్రయత్నించలేకపోతున్నట్ట. గరుడా, నువ్వు నా వెనకే రా అని చెప్పి అతి వేగంతో భూమండలాన్ని నాలుగు సార్లు చుట్టి ద్వారకకు చేరుకున్నట్ట ఆంజనేయ స్వామి. గరుత్మంతుడికి అర్థమైందట, ఆయన కంటే అతి వేగంగా వెళ్ళగలిగేటువంటి వ్యక్తి ఒకరున్నారు, ఆయనే ఆంజనేయుడు అని చెప్పి. ఆ తరువాత అంతఃపురంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు రామ అవతారాన్ని ధరించి ఉన్నట్ట. ఆ శ్రీకృష్ణుడిని దర్శించుకుని ఈ విధంగా అంటూ ఉన్నట్ట శ్రీకృష్ణుడు, బయట ద్వారము దగ్గర చక్ర పెరుమాళ్ళు సుదర్శనమూర్తి ఉంటారు కదా, ఆయన ఎవరిని కూడా లోపలికి పంపించద్దు అని చెప్పాను, నువ్వు ఎలా వచ్చావు హనుమ అంటే, స్వామి ఆయన ముందు నన్ను ఆపారు, ఆయనతో యుద్ధం చేస్తే ఎక్కడ సమయం గడుస్తుందా అని చెప్పి వెంటనే మింగేశాను స్వామి, నా కడుపులో ఉన్నారు ఆయన అని చెప్పి అన్నట్ట ఆంజనేయ స్వామి. ఆ తర్వాత అదే అంతఃపురంలో ఉన్నటువంటి సీతాదేవితో సహా అలంకారమై ఉన్నటువంటి రుక్మిణీదేవిని చూసి ఎవరు స్వామి ఈ చెలికత్త అని అడిగట ఆంజనేయ స్వామి. అంతటి పరాక్రమవంతుడు, రామభక్తి అనేటువంటిది ఆ విధంగా ఉంటుందని చెప్పి స్వామివారి యొక్క తాత్పర్యంలో తెలియజేస్తారనమాట. అటువంటి స్వామి ఈ జగత్తును రక్షించడానికి కలియుగంలో చిరంజీవిగా ఉంటూ ఆపద్బాంధవ స్వరూపాయాం యోగానాం నిశ్చకారక, ఎవరైతే రామ అని పరితపిస్తారో వారి ముందుకు వచ్చి కూర్చునేటువంటి వాడు. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఎంతసేపు కూర్చుని ఎన్ని తరాల పాటు ఎన్ని జన్మల పాటు రామనామ స్మరణ చేసినటువంటి వారికే ముక్తిని ప్రసాదించాడే తప్ప ఆంజనేయ స్వామి ఆయనకంటూ స్వతహా ఓ ఆంజనేయ అంటే ఎప్పుడూ పలకలేదట. రామ అనేటువంటి నామము చేత ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం భాష్యవారి పరిపూర్ణలోచనం మారుతిం కృత కృతసరాక్షమాంజలిం. ఎక్కడైతే రాముని యొక్క నామాన్ని పరితపించేటువంటి విధంగా జపము చేస్తారో అక్కడే వచ్చి కూర్చుంటాను, నాకు ఆ రామచంద్రుడి యొక్క మార్గమే దేవతా స్వయంవరం అని చెప్పి తెలియజేశాట ఆంజనేయ స్వామి. అటువంటి స్వామివారి యొక్క కళ్యాణోత్సవాన్ని మనం ప్రారంభం చేసుకుని స్వామివారికి గృహస్థాశ్రమ స్వీకరణార్థం ఇందాక మనం తెలియజేసుకున్నాం. గృహస్థాశ్రమాన్ని స్వీకరించాలి అంటే గనక రజిత యజ్ఞోపవీతాన్ని ధరించి ఉండాలన్నమాట స్వామి. ఆ స్వామికి ఇప్పుడు రజిత యజ్ఞోపవీతాన్ని ధరింపజేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా ఒకసారి చేతులెత్తి గోవిందనామస్మరణ చేయండి. లక్ష్మీరమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద.
గోవింద గోవింద గోవింద.
అథ యజ్ఞోపవీత ధారణం. ఆచార్య స్వామి యజ్ఞోపవీతాన్ని చూపిస్తారండి, అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యముగ్రిజం ప్రతిమం చ శుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. శ్రీ అభయాంజనేయ స్వామినః గృహస్థాశ్రమ స్వీకరణార్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే ఇతి సంకల్ప్య ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యముగ్రజం ప్రతిమం చ శుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః. దివ్యమంగళ నీరాజనం. అమ్మవారి యొక్క ప్రవరలు జరగడం జరుగుతుంది. అందరూ కూడా సావధానంగా వినండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరైర్మధాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం. ఆంజనేయ వరద గోవింద గోవింద. కళ్యాణోత్సవాన్ని చేయడానికి ప్రారంభం చేసుకున్నటువంటి మనము తదుపరిగా అమ్మవారిని స్వామివారి రెండు చేతుల్లోకి ధార పోసేటువంటి విధంగా కన్యాదానము అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవడానికి ముందు స్వామివారికి పాద ప్రక్షాళన అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం. స్వామివారి ఆచార్య ముఖంగా ఉన్నటువంటి పాదుకలతోటి స్వామివారి యొక్క పాద ప్రక్షాళన కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా సావధానంగా వీక్షించండి. విష్ణుర్ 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 విష్ణు. ఓం చరణం పవిత్రమితి భూమిం సంప్రోక్ష్య. ఒక్కసారి భూమిని తాకి నమస్కారం చేసుకోండి స్వామి. ఆ పాదుకలు ఆచార్య స్వామి మీ యొక్క ఒళ్ళో పెడతారు. మీరు కాస్త జుట్టు ముడేసుకునమ్మా ఆ పాదుకలను క్షీరంతో అంటే ఆవు పాలతోటి కడుగుతున్నట్లుగా మీరు పాలు పోస్తూ ఉంటే ఆయన ఆ పాదాలను కడుగు.
నమరాతింతరేమ విష్ణోరరాటమసి విష్ణో పృష్టమసి విష్ణో స్నప్రేస్త్రో విష్ణో సూరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవేత్వా. తీర్థం పోయిందమ్మా నీళ్లు. గంధర్వ పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాద్యాష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య మహాసరోరుహాకార పంచాశత్కోటి విస్తీర్ణ భూమండ కాలక్రమేణా కాలగర్భంలో కలిసిపోయిన తర్వాత ఆ విష్ణుమూర్తి యొక్క పాదాల చెంత చేరేటువంటి మార్గాన్ని మాకు ప్రసాదించు ఆంజనేయ అని చెప్పి మనం సంకల్పం చేసుకున్నాం. ఆ తర్వాత మమ జన్మభ్యాస జన్మ ప్రభృతి అవభృతాంతం తన్మధ్యే మధ్యవర సమర్పణ చేస్తున్నానయ్యా అని చెప్పి సమర్పణ చేసేటువంటి విధానంగా లక్ష్మీనారాయణ స్వరూపవర ఇహ ఆగత్య అటువంటి నారాయణుడికి నా యొక్క కన్యను ఇచ్చి వివాహం చేస్తున్నాను అనేటువంటి సంకల్పంతో ఈ కన్యాదానం చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ కన్యాదాన ఘట్టం ప్రారంభం అవుతుంది. మీరు కాస్త ఆవు పాలు పోస్తూ ఉండండి అమ్మా. ఆ చేతితోటి ఆ యొక్క ద్రవ్యం మీద పడేట్లుగా ఆ ఆవు పాలను వదిలిపెడుతూ ఉండండి స్వామి. కన్యాం సాలంకృతాం సాధ్వీ కన్యాదానాం చ కేతువే నారాయణ సుముహూర్తే సావధాన శ్రీ లక్ష్మీ నారాయణ ధ్యాన
శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీకాంతాకుచ కుంభ కుంకుమ పరీరంభో గుణానాం నిధి పూర్వాచార్య కదంభ సేవిత పద శ్రీపాంచ రాత్రాఘమ విశ్వక్సేన విభీషణ ప్రభృతిభిర్భక్తైః సదా సేవిత పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన.
శుభలగ్నే శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మీనః కచ్చపసూకరో నరమృగో కుబ్జో మహాభార్గవో రామో యాదవనాయకో ఫలశక శ్రీకృష్ణ కల్క్యాహ్వయ నిత్యం నిత్యమహోత్సవం బహువిధం మాసాం చ పక్షోత్సవం పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరంగైర్గరుడాచలేంజనగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనక.
కళ్యాణమమ్మ
కళ్యాణమమ్మ. నర్యోడు శోభనాలు నీకు నతనికి తలు కలకాలము నిత్య కళ్యాణమమ్మ. కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ. రామనామమతనిది రామవు నీవైతేను, రామనామమతనిది రామవు నీవైతేను, శ్యామన వర్ణమతడు చామవు నీవు, వామనుడందుడతని వామనయనవు నీవు, వామ.
కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్గజలక్ష్మీం సరస్వతీం శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నామవ సర్వదా వరాంకుశోపాసన భీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం భాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంభాం జగదీశ్వరీం తాం మాంగళ్యలక్ష్మీదేవ్యై నమో నమః. ఇది కుంకుమ అర్చనం. మాంగళ్యలక్ష్మీదేవతాయై నమో నమః. ఇది సర్వోపచారాన్ సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ గాని ఓం శ్రీం శ్రీయై నమః అనుకుంటూ కుంకుమతో అర్చన చేస్తూ ఉండండి స్వామి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం ధనధాన్యకరే నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైణసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం కృపవేస్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మే నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం హనుమధ్వజ స్వామి మహాదివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద గోవింద. పుష్పాలు చేతిలోకి తీసుకోండి స్వామి. అనయా ధ్యానావాహనాది షోడశో
పంపించండి, అలా పంపిస్తే అందరూ వచ్చుకుంటారు.
కన్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
ఆంజనేయుని కళ్యాణం చూతమురారండి, శ్రీ ఆంజనేయుని కళ్యాణం చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటన కట్టి నుదుటన కట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ పారాణిని పాదాలకు పెట్టి పండ్లి కూతురై వెలసిన సువర్చల కళ్యాణం చూతమురారండి, శ్రీ ఆంజనేయుని కళ్యాణం చూద్దామురారండి.
పారేటువంటి తలంబ్రాలను పట్టుకోవడం చేత మన వంశ అభివృద్ధి, త్వరగా సత్వర వివాహము, తర్వాత కన్య లేనటువంటి వారికి అంటే వివాహం కానటువంటి పురుషులకు త్వరగా కన్య దొరికేటువంటి త్వరగా కన్య దొరికేటువంటి భాగ్యం, అలాగే వరుడు వివాహానికి ఆలస్యమైనటువంటి కన్యలకు గాను వివాహము కోసం ఎదురు చూస్తున్నటువంటి కన్యలకు భర్త దొరికేటువంటి అదృష్టం కలుగుతుంది ఈ యొక్క ధారాపాత్రగా పడేటువంటి ఆ యొక్క తలంబ్రాలను స్వీకరించడం ద్వారా.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గుపడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. బిరుదు పెండము పెట్టే పెండ్లి కూతురు, నెరద బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదూరునప్పుడే పెండ్లి కూతురు, పతి బే
తరువాత స్వామివారి యొక్క అక్షతారోపణ పూర్తయిన తర్వాత వరమాల ఉత్సవం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది.
కూతురు కొంత పెడమరలి నవ్వేనే జగడపు జనవుల జాజర, సగివల మంచపు జాజర, జగడపు జనవుల జాజర. ముల్లలు మురుములు ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపమున జల్లన బుప్పడి జాగర బతిపై జల్లే రతివలు జాజర, జగడపు జనవుల జాజ.
నమః. ఓం వజ్రనకాయ నమః. ఓం మహాద్భూతవే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార్య నిగతాయ నమః. ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభాయ నమః. ఓం పంచవక్రాయ నమః.
అలా పెట్టు, ఎసరక్కర్లే, అలా పెట్టు చాలు.
ఓం మహాతపస్సే నమః. ఓం శ్రీమతే నమః. ఓం లంకినీ భంజనాయ నమః. ఓం సింహికా ప్రాణభంజనాయ నమః. ఓం గంధమాధాన శైలస్తజాయ నమః. ఓం లంకాపుర విదాహకాయ నమః. ఓం సుగ్రీవాది సచివాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం సాగరోత్తకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం శూరాయ నమః. ఓం మహాతేజసే నమః. ఓం రామచూడామణిప్రదాయ నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం పింగళాక్షాయ నమః.
ఆ పాలు గ్లాస్ కిందెట్టేసి అక్కడ ఎట్టమను.
ఓం వార్క్యమైనాక పూజితాయ నమః.
పాలు గ్లాస్ తీసేమను,
ఓం కబళీకృత మార్తాండ మండితాయ నమః. ఓం విజితేంద్రాయ నమః.
కిందెట్టే
ఓం రామసుగ్రీవ సాంధాత్రే నమః.
అలా పెట్టు.
ఓం మహారావణమర్ధనాయ నమః. ఓం స్ఫటికాభాయ నమః. ఓం వాగధీశాయ నమః. ఓం నవ్యక్తాది పండితాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం దీనబాంధవే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం వార్త్యమైనాక పూజితాయ నమః. ఓం కబళీకృత మార్తాండ మండలాయ నమః. ఓం విజితేంద్రాయ నమః. ఓం శ్రీ
తిరగేసి.
విశ్వామిత్రప్రియ నమః, జైత్ర నమః, జనార్దన నమః, విశ్వామిత్రప్రియ నమః, భాంతా నమః, త్రణత్రాణతత్పరా నమః, వాగ్ని ప్రమదనా నమః, వాగ్మిన్య నమః, సత్యవా.
దివ్యమంగళ నీరాజనం. ఓం హిరణ్యపాత్రో శముధో పూర్ణం దదాతి మదవ్యో స్థానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుర్ధేయో దదాతి సమ్రాజం చ విరాజం చాభ్యుదయం రాజనో గృహే లక్ష్మీరాత్మస్తికాముఖేతయా పాపగుం ప్రజామతి. సమస్త శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతో అనుగృహంతు. స్వామినః దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. ఆంజనేయ వరద గోవింద. ఆంజనేయ వరద గోవింద. బోల్ శ్రీరామచంద్ర మహారాజ్ కి, శ్రీరామచంద్ర మహారాజ్ కి. అధమంత్రపుష్పం. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం అమోతి రాత్రముత్తమమహర్భవతి సర్వస్య.